అందరికీ నమస్కారం. Welcome back to San Food Labs. ఈ వీడియోలో వంకాయ ఆలు మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉండే ఈ గ్రేవీ కర్రీని సింపుల్ స్టెప్స్ తోటి ఎవరైనా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. మొదటగా ఒక ప్యాన్ వేడి చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత 2-3 ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని 1 మినిట్ సాటే చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1/4 టీ స్పూన్ మిరియాలు వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేరుశనగపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్ మీద మాత్రమే కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, అలాగే 2-3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని మంచి స్మెల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఆనియన్ కొంచెం మెత్తబడిన తర్వాత ఒక 2 టమాటోస్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1/4 టీ స్పూన్ పసుపు వేసుకొని టొమాటో మెత్తబడేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఒక 1 మినిట్ ముందు ఇలా కరివేపాకు రెబ్బలు వేసుకొని ఇలా టమాటాసు ఆనియన్ మెత్తబడేంత వరకు కుక్ చేసుకొని దీన్ని బాగా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, చక్కగా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో ఒక 250 గ్రామ్స్ వరకు ఇలా స్మాల్ పొటాటోస్ తీసుకున్నాను. మీరు పెద్దవైనా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా కుక్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. 300 గ్రామ్స్ వరకు నేను సైజు చిన్నగా ఉన్న వంకాయలను తీసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా లేవనుకుంటే మీరు నార్మల్ వంకాయలైనా తీసుకోవచ్చు. గుత్తి వంకాయ కోసం కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకొని బ్లాక్గా అవ్వకుండా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఆలు ఉడికిపోయినవి. ఇప్పుడు వీటిని పీల్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకుందాము. ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవడానికి 20 నుంచి 25 నిమిషాల వరకు టైం పడుతుంది. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వాటర్ లేకుండా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకుంటే వంకాయలు చేదు రాకుండా ఉంటాయి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి 3 నుంచి 4 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న వంకాయల్ని పక్కనుంచుకొని అదే ప్యాన్లో ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకొని half tea spoon mustard seeds, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చిని స్లిట్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కరివేపాకు రెబ్బలను వేసుకొని ఒక 1 మినిట్ సాటే చేసుకోవాలి.
ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఇందులో వేసుకోవాలి. ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని మూత పెట్టేసి మసాలాని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న మసాలాలో ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు, అలాగే ఉడికించిన బంగాళదుంప, 2 టేబుల్ స్పూన్ వరకు ఇలా గ్రీన్ పీస్ వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా స్లోగా కలుపుకుంటూ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి తేలి గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మసాలా అంతా ఉడికిపోయి దగ్గర పడిన తర్వాత 1/4 టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే కొత్తిమీర వేసుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ వంకాయ పొటాటో మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. రోటీ, చపాతీ ఎందులో అయినా చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you. Stay blessed. Bye bye.